Hyderabadలోని ప్రముఖ సినీ స్టూడియోలైన అన్నపూర్ణ స్టూడియో, రామానాయుడు స్టూడియోస్లకు GHMC షాక్ ఇచ్చింది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
Trade Licence fee పేరుతో భారీ పన్ను ఎగవేశారంటూ ఏకంగా బల్దియా అధికారులు నోటీసులు పంపించారు. స్టూడియోల విస్తీర్ణాన్ని తక్కువగా చూపిస్తూ సంవత్సరాలుగా తక్కువ మొత్తంలోనే ఫీజులు చెల్లిస్తున్నారని గుర్తించినట్లు బల్దియా అధికారులు వెల్లడించారు. ఈ విషయంలోనే రెండు సంస్థలకు నోటీసులు పంపించినట్లు చెప్పారు. బల్దియా సర్క్యులేటింగ్ అధికారులు చేసిన తాజా పరిశీలనల్లో అన్నపూర్ణ స్టూడియో వాస్తవానికి పదకొండు పాయింట్ యాభై రెండు లక్షల Trade Licence ఫీజుగా చెల్లించాల్సి ఉండగా కేవలం నలభై తొమ్మిది వేల రూపాయలు మాత్రమే చెల్లిస్తున్నట్లు బయటపడింది. ఇదే విధంగా రామానాయుడు స్టూడియోస్ అయితే ఒకటి పాయింట్ తొమ్మిది రెండు లక్షలు చెల్లించాల్సిన స్థానంలో కేవలం పంతొమ్మిది వందల రూపాయలు మాత్రమే చెల్లించినట్లు బయటపడింది అని అధికారులు చెబుతున్నారు. తప్పుడు వివరాలతో స్టూడియో ఉన్న విస్తీర్ణం కంటే తక్కువగా చూపించి పన్నులు ఎగవేయడంతో బల్దియాకి భారీ నష్టం వచ్చిందని, అందుకే ఈ నోటీసులు పంపించి పూర్తి స్థాయిలో బకాయి ఫీజులు చెల్లించడమే కాకుండా
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఇన్నాళ్ల నుంచి ఎందుకు ఇలా చేశారో వివరణ ఇవ్వడంతో పాటు అసలైన విస్తీర్ణం ఆధారంగా Trade Licence రెన్యువల్ చేయించుకోవాలని సూచించినట్లు అధికారులు చెబుతున్నారు.